ప్రతి అక్కకు నేను హామీ ఇస్తున్నా ప్రతి చెల్లెమ్మకు హామీ ఇస్తా ఉన్నా ఇవాళ పంతొమ్మిది ఎన్నికలు జరగబోతా ఉన్నాయి ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ చెప్పిన ఈ డైలాగ్స్ విన్నారు కదా ఇదొక్కటే కాదు నా మేనిఫెస్టోనే నా బైబిల్ నా ఖురాన్ నా భగవద్గీత అని జగన్ అంటాడు ఆ మేనిఫెస్టో అన్నది నిజంగానే ఒక బైబిల్ గా ఒక భగవద్గీతగా ఒక ఖురాన్ గా భావిస్తూనే అందులో కూడా ఏముందో చూడండి కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతోంది మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి అందుకే అధికారంలోకి వచ్చి తర్వాత మూడు దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ కి మాత్రమే పరిమితం చేస్తాం ఇప్పుడు జగన్కి కి జనం వేసే ప్రశ్నలే తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశా అన్నావు మద్య నిషేధం హామీ నెరవేర్చావా మూడు దశల్లో మద్యాన్ని నిషేధిస్తావన్నావు ఈ ఐదేళ్లలో వచ్చిన ఆ మూడు దశలేంటో చెప్పగలవా జగన్ మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ కి మాత్రమే పరిమితం చేస్తా అన్నావు నీ ఫైవ్ స్టార్ హోటల్స్ నీవేనా చివరాకరి ప్రశ్న మద్యం నిషేధించకుండా ఓటనన్నావు కానీ మళ్లీ అడుగుతున్నావు నీకు నిజాయితీ లేదా ఇదే నా విశ్వసనీయత చూసారా ప్రజలారా ఇలాంటి వ్యక్తి సిగ్గు లేకుండా మిమ్మల్ని ఓటడగవచ్చు కానీ అలాంటి మనిషిని నమ్మాలా వద్దా ఆలోచించాల్సింది కదా